Hi friends, welcome back to our channel. మీరు బడ్జెట్ ధరల్లో కొత్తగా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనుగోలు చేయాలని భావిస్తున్నారా? అయితే మీకోసం కళ్ళు చెదిరే డీల్ అందుబాటులో ఉంది. నాకు ఆఫర్ పొందొచ్చు, భారీ డిస్కౌంట్ లభిస్తుంది. తక్కువ ధరలోనే ఎలక్ట్రిక్ స్కూటర్ ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇంతకీ ఆఫర్ పూర్తి వివరాలు ఏంటి, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రముఖ ఈ కామర్స్ సంస్థల్లో ఒకటిగా ఉంటూ వస్తున్న ఫ్లిప్కార్ట్లో ఎలక్ట్రిక్ స్కూటర్పై భారీ డిస్కౌంట్ లభిస్తుంది. అందువల్ల కొత్త స్కూటర్ కోరుకునేవారు ఈ ఆఫర్ పరిశీలించవచ్చు. ఇంకా తక్కువ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది. అందువల్ల కొత్తగా ఎలక్ట్రిక్ స్కూటర్ కొనేవారు ఈ ఆఫర్ను పరిశీలించవచ్చు. ఓడిసి E2Go కంపెనీపై భారీ డిస్కౌంట్ అందుబాటులో ఉంది. ఈ స్కూటర్ ధర 68,650గా ఉంది. అయితే మీరు ఇప్పుడు దీన్ని తక్కువ ధరకే పొందొచ్చు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు ద్వారా ఈ స్కూటర్ కొంటే మీకు నేరుగానే దాదాపు 12,000 వరకు డిస్కౌంట్ వస్తుంది. అంటే మీరు ఈ స్కూటర్ను అందుబాటులో బడ్జెట్లో కొనొచ్చు. ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఆఫర్ కలుపుకుంటే మీరు ఈ స్కూటర్ను 11,901కు కొనొచ్చు. ఈ ఆఫర్ పరిమిత కాలం వరకే అందుబాటులో ఉంటుంది. అందుకే కొనే ప్లానింగ్లో ఉంటే డీల్ వెంటనే సొంతం చేసుకోవచ్చు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ ఫీచర్ల విషయానికి వస్తే ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఈ స్కూటర్ 100 కిలోమీటర్ల వరకు వెళ్తుంది. దీని టాప్ స్పీడ్ గంటకు 25 కిలోమీటర్లు, ఛార్జింగ్ టైం 6 గంటలు పడుతుంది. ట్యూబ్లెస్ టైర్లు ఉన్నాయి. Digital speedometer, disc brakes, keyless entry వంటి ఫీచర్స్ కూడా ఉన్నాయి. కంపెనీ ఈ ఎలక్ట్రిక్ స్కూటర్పై 3 ఏళ్ల వరకు వారంటీ ఇస్తుంది. లేదంటే 20,000 కిలోమీటర్ల వరకు వారంటీ వస్తుంది. రెండింటిలో ఏది ముందు అయితే దానికి వారంటీ వస్తుంది. కాగా స్కూటర్ కొన్న తర్వాత రిజిస్ట్రేషన్ కు డబ్బులు చేతి నుంచే పెట్టుకోవాల్సి వస్తుంది. కాగా ఈ ఎలక్ట్రిక్ స్కూటర్పై నెలవారీ ఈఎంఐ 1403 నుంచి ప్రారంభం అవుతుంది. 24 నెలల టెన్యూర్కు ఇది వర్తిస్తుంది. అయితే మీరు డౌన్ పేమెంట్ కింద 35,000 చెల్లించాల్సి వస్తుంది. డౌన్ పేమెంట్ లేకపోతే నెలకు 3,350 పడుతుంది. ఇలా టెన్యూర్ ఆధారంగా ఈఎంఐ కూడా మారుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మార్కెట్లో ఇంకా చాలా రకాల ఎలక్ట్రిక్ స్కూటర్లు అందుబాటులో ఉన్నాయి. అందువల్ల మీకు నచ్చిన మోడల్ ఎంచుకోవచ్చు. మోడల్ ఆధారంగా ఫీచర్లు, ధర మారుతాయి. మార్కెట్లో ప్రస్తుతం ఓలా టాప్ గేర్లో దూసుకుపోతోంది. అధిక మార్కెట్ వాటాతో సత్తా చాటుతోంది. తన స్థానాన్ని మరింత పదిలం చేసుకుంటోంది.